దీపం అయితే అయిపోయింది పొద్దున్నే. బుజ్జిగడు కూడా ఫ్రెష్ అప్ చేస్తాను, ఆడు కూడా తినేసాడు, మిగతా వాళ్ళు కూడా తినేసారు. మిగతా వాళ్ళంటే నేను కాదండి, మా అమ్మమ్మ మా మామయ్య గారు తింటారు, మిగతా వాళ్ళు అంతే అన్నము. కొన్ని డల్గా కూర్చున్నారు నీరసంగా. బాగా ఉపవాసం అంటే ఆవిడ నీరసం ఇచ్చిపోతుంటారు. అంటే భయం ఏంటంటే ఎలా ఉండగలమా మేమా అనేసి కొంచెం భయపడుతున్నారు, అంతేనా?
మూడు రోజులు
బాగాలేదు అమ్మమ్మ కన్ను డల్గా ఉన్నారు, అత్తయ్యకి కూడా బాగాలేదు. అదిగోండి బూర్లు అయితే చేస్తాము. మొత్తం ప్రాసెస్ అన్ని మొత్తం అమ్మమ్మ చూపెడుతున్నా అన్నది చూసేయడమే మీరు కూడా.
అమ్మ ఇవి ఇల్లు అక్కడ పై పసుపు కుంకుమ
వదిలేదే ముందు సరిపోద్ది లేదా?
ఒరిజినాలిటీ ఉండాలన్నమాట. యాక్చువల్గా మేము కూడా అలా చేసామండి. మాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు, ఇద్దరు జంటలు ఉన్నారు. మా జంట మేము చేసాం, వాళ్ళ జంట వాళ్ళు చేశారు. మొక్కడం అన్నమాట.
ఇదిగో ఇద్దరు కూడా ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
రామండి.
చేర్చేయండి.
కొద్ది నవ్వుతూ చెప్పండి.
ఓపిక లేవు బాబు, రాదు తెల్లవారి నుంచి నీళ్ళు చొక్కోడు నోట్లో వేసుకోలేదు.
ఏం ఉపవాసం ఏంటి? అలాగని చెప్తే పానకం ఇస్తారు కదా
ఏం కాదు, దేవుడికి దండం పెట్టుకోండి. ఏ పానకం తినేసరికి ఓపిక లేదు
తాత పానకం కాదు. ఇదిగోండి ప్రజెంట్ అయితే బూర్లు అయితే పంచడానికి వెళ్తున్నారు ముగ్గురు కూడాను. ఇదిగోండి నవ్య ఇప్పుడే, ధరణి ఇప్పుడే రెండు బూర్లు తిన్నదే, సో ఎనర్జీ వచ్చింది మనిషికి.
మా బావగారు పది బూర్లు అన్నారు తిన్నారండి. అయినా
నీకు సాయం చేశాను నేను, మీ ఇద్దరికి, మీ అక్క చెల్లెలకి ఇద్దరికి సాయం చేసి. మా నవ్య చూడండి భలే ట్రైన్ అయితే వచ్చింది, ఇంటికి వెళ్తున్నారు Karthika pournami కోసం మన పండక్కి దుర్గా ఎక్స్ప్రెస్లో. మా నోహి చూడండి ఎలాగున్నారు. Bye bye. ఇంకా ట్రైన్ తీయలేదు, రష్ అయితే ఎక్కువ ఉంది. రిజర్వేషన్ తీసుకొని కూడా చూడండి ఎలాగుందో పరిస్థితి రిజర్వేషన్లో కూడాను.
హాయ్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. గుండె బుజ్జిగాడు అయితే నీళ్ళు పడుతున్నాడు. నీళ్ళు పడుతున్నావా? సరిగ్గా పట్టాలి. దీపం అయితే అయిపోయింది పొద్దున్నే. బుజ్జిగాడు కూడా ఫ్రెష్ అప్ చేస్తాను, ఆడు కూడా తినేసాడు, మిగతా వాళ్ళు కూడా తినేసారు. మిగతా వాళ్ళంటే నేను కాదండి, మా అమ్మమ్మ మా మామయ్య గారు తింటారు, మిగతా వాళ్ళు అంతే అన్నము. కొన్ని డల్గా కూర్చున్నారు నీరసంగా. బాగా ఉపవాసం అంటే ఆవిడ నీరసం ఇచ్చిపోతుంటారు. అంటే భయం ఏంటంటే ఎలా ఉండగలమా మేమా అనేసి కొంచెం భయపడుతున్నారు, అంతేనా?
మూడు రోజులు
బాగాలేదు అమ్మమ్మ కన్ను డల్గా ఉన్నారు, అత్తయ్యకి కూడా బాగాలేదు. అదిగోండి బూర్లు అయితే చేస్తాము. మొత్తం ప్రాసెస్ అన్ని మొత్తం అమ్మమ్మ చూపెడుతున్నా అన్నది చూసేయడమే మీరు కూడా.
అమ్మ ఇవి
అయితే అరిటాకులు కట్ చేస్తున్నారు. దేని గురించి అడుగుదామా? దేనికమ్మమ్మ?
మడపల్లి
మడపలకి, ఇంకా దుబ్బు వరి దుబ్బుకి, పలహారాలకి అన్నిటికి కలిపి కటింగ్ చేస్తున్నారు నీట్గా.
అన్నిటికీ
ఇటు పక్క అయితే మా అత్తయ్య అయితే ఇంకా పప్పుకు పెడుతున్నారు, పెసరపప్పుకి బూర్లకి. పెసరపప్పు అయితే నానబెట్టేసారు మా అత్తయ్య. జస్ట్ కడిగి అంతే, ఇంకేం నానబెట్టక్కర్లేదు, ఎందుకంటే ఉడకబెడతారు కాబట్టి. ఇదంతా అత్తయ్య రెండు లోటాల పప్పు.
ఆరు ఆరు ఆరు
ఇదేమో ఆరు లోటాలు నీళ్ళు. ఇది కొంచెం బాయిల్ అయ్యాక ఈ పెసరపప్పు అనేది వేసుకోవాలి.
నీళ్ళు అడిగేసి పోసి
ఇదిగోండి ఇక్కడైతే బెల్లం పాకం తయారైతే అయిపోయింది. కొంచెం నీరులాగా ఉంది, నచ్చబెడుతున్నారు. ఇదైతే ఇంకో కొంచెం ఇంకాలి.
కొద్దిగా కాదు
ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపెడతాను చూడండి. ఉడికిపోయింది. ఇలాగ నెమ్మదిగా నిరుముకోవాలి. ఎక్కువ మెత్తగా ఉడికించకూడదు, అలాగని గట్టిగా ఉడికించకూడదు, మధ్య రకంలో ఇదిగోండి నెమ్మదిగా ఉడికించుకోవాలి.
గొడ్డ మీద ఆరాయి
ఇదైతే చల్లబరచడానికి అయితే నెమ్మదిగా సర్దుతున్నారు అత్తయ్య అయితే. ఇలా సర్దుకోవాలి మొత్తం. తడిగుడ్డ మీద కింద అయితే గోనెంకం వేసుకుని దాని మీద తడిగుడ్డ వేసుకుని ఇలాగైతే రెడీ చేసుకోవాలి. నాన్నమ్మ అయితే వచ్చారు. హడావిడి స్టార్ట్ అయిపోయింది మా ఇంట్లో అయితే. ఇంకా ఆవిడైతే పప్పు రుబ్బుతారు, ఇంకా బూర్లు వేస్తారు.
బియ్యం నేను బియ్యం నేను
మా అమ్మమ్మ మొహంలో నవ్వు కనిపించిపోతుంది, వాళ్ళ ఏ ఆడపడుచు వచ్చారు కాబట్టి.
నీళ్ళు వేసాను. నీళ్ళు అంటే నా కొడుకు చిన్న కానీ వదిన
అదే అన్నయ్య భార్య అంటే వదిన అంటే అదో చెప్తుంది. ఓకే, చిన్న అంటే ఆయన వదిన పిలుస్తారు. కొద్దిగా అందరి మొహాలు కొద్దిగా నవ్వు కనిపిస్తుంది. ఆవిడ రాగానే ఉత్సాహంగా అయిపోయారు అందరు కలిసి.
నేను మాత్రం దెయ్యంలాగా ఉన్నానని చెప్పు.
ఊరుకో,
నువ్వు బాగా
మీరే బంగారు టకటక వచ్చి చేస్తున్నారు ఇంకా పని. మాడుతున్నాం దేనికి అనుకుంటున్నారా? సోయి గురించి. ఇంతకు ముందు పెసరపప్పు చూపెట్టాను కదా, దాని గురించి, సోయి బూర్ల గురించి. ఇంకా పప్పు బియ్యం నలగాలి, ఇంకా ఉంది. అంత ఆరిపోయింది. ఇప్పుడైతే పంచదార అని తీసుకున్నాం అమ్మమ్మ.
ముప్పావు కేజీ పంచదార, ముప్పావు కేజీ పప్పుకి కేజీ పంచదార అని చెప్పి
అగో చెప్పేసావులేమ్మా, నేను చెప్పడం ఎందుకు. దానిలో కొబ్బరి కూర మిక్సింగ్ చేస్తున్నారు, కలుపుతున్నారు.
కొబ్బరి కూర వేసాము, సాల్ట్ వేసాము కొద్దిగా,
ఇదిగోండి మొత్తం కలిసినట్టుగా పంచదార కొబ్బరి కూర కలిసినట్టు బాగా కలుపుకోవాలి.
కొద్ది సాల్ట్ కొబ్బరి.
సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇదేమో పంచడానికి కదమ్మమ్మ ఇంటికా.
ఇంటికే పంచడానికి అనుకో. ఆ యొక్క.
మా చెల్లి నేనైతే కష్టపడుతున్నాం. అది కట్ చేస్తుంది, ఇది మర్రోళ్ళు కట్ చేస్తుంది. ఇంకా పసుపు కొమ్మలు అయితే సర్దుతున్నాను. ఇది చెక్కలు అండి సర్దేశాను నేను.
మంచి
ఇది ఏం పొలంలో తెలియదు కానీ మా అత్తయ్యకి అడగాలి.
వేప.
వేప పొలాలు కాదు ఇవి. అత్తయ్య అత్తయ్య ఇదే ఇదేం పుల్ల?
ఫోన్లో వాళ్ళు బిజీ.
మర్రోడు
అమ్మ దుక్షిణ పుల్లలు కానీ
దుచ్చి పళ్ళు అవి అవి మర్రోడు.
లేనిషా ముట్టకు.
మరి వాళ్ళు అంట కట్ చేస్తుంది.
ఏటమ్మా నో.
ఏం పేరు నీ పేరు? చెప్పడేంటి?
చెప్తాడు చెప్తాడు, టైం పడుతుంది.
టైం పడుతుంది చెప్పడానికి.
సిగ్గుపడుతున్నాడు.
అవునరా నాన్న, సిగ్గ మగోడు సిగ్గేది కష్టమేనరా.
ఈ పళ్ళు కడిగి సెట్టేయండి, ఆపిల్ పళ్ళు. ఆ, ఈ కమలా పళ్ళు అరటి పళ్ళు చుట్టూ పెడదాం అలా.
ఇదిగోండి.
పండు కోసి చిన్న బంకు.
తిన్నారా? తిన్నా.
లెనిషా, లెనీడు చూడు. Hi hi hi.
Originality ఉండాలన్నమాట. యాక్చువల్గా మేము కూడా అలా చేసామండి. మాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరు, ఇద్దరు జంటలు ఉన్నారు. మా జంట మేము చేసాం, వాళ్ళ జంట వాళ్ళు చేశారు. మొక్కడం అన్నమాట.
వదిలేదే
ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
రామందిర్కి.
చేర్చేయడం ఓపిక లేవు బాబు.
కొద్ది నవ్వుతూ చెప్పండి.
రాత్రి తెల్లవారి నుంచి నీళ్ళు చొక్కోడు నోట్లో వేసుకోలేదు.
ఏం ఉపవాసం ఏంటి? అలాగని చెప్తే పానకం ఇస్తారు కదా.
ఏం కాదు, దేవుడికి దండం పెట్టుకోండి, ఏ ప్రాంతం తాగి
తాత పానకం తాగొచ్చు కదా? అవుమా, తాగకూడదేట?
తులసిదా తులసి నీళ్ళే తాగలేదు వాళ్ళు, పానకం తాగుతారు రేటు.
నిష్టగా ఉండాలి.
అవునా?
అంత నిష్టగా చేసాం మీకోసం.
ఓ super, thank you thank you.
చూసారా? పదే పదక్క.
కళ్ళకి
గోవింద ముక్తి కళ్యాణి గోవింద వీరనాథ గోవింద అఖిలాండ ప్రియ గోవింద
పదండి.
పెట్టుకొని
గోవింద ఏడుకొండలవాడ గోవింద యాపస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకులనందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
తీసుకోండి మళ్ళీ.
వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వట్టికాసులవాడ
అక్కడ పెట్టి పెట్టి పెట్టి
ఇప్పుడు వరకు గాలి లేదు, ఇప్పుడు వేసింది కదా.
కాసులవాడ గోవింద వసుదేవ తనయ గోవింద వేద ప్రాచకిత గోవింద పితృ గోవింద లింగ రూప గోవింద శివకేశమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద గోవింద హరి గోవింద గోకులనందన.
వాతావరణం మారిపోయింది. అలా అమ్మని చూసేసరికి వెళ్ళిపోతుంది.
అది చేయడానికి కాదని నేను అనట్లేదు. తినేసిన తర్వాత
ఓపిక ఉండాలి, తినేసిన తర్వాత కాదు.
తినేసాక ఓపిక లేదు బావగారు.
ఇదిగోండి ప్రజెంట్ అయితే బూర్లు అయితే పంచడానికి వెళ్తున్నారు ముగ్గురు కూడాను. ఇదిగోండి నవ్య ఇప్పుడే, ధరణి ఇప్పుడే రెండు బూర్లు తిన్నది, సో ఎనర్జీ వచ్చింది మనిషికి.
మా బావగారు పది బూర్లు అన్నారు తిన్నారండి, అయినా
నీకు సాయం చేశాను నేను, మీ ఇద్దరికి, మీ అక్క చెల్లెలకి ఇద్దరికి సాయం చేశాను. మా నవ్య చూడండి భలే బూర్లు గట్టి పట్టుకుంది. ఊరు మొత్తం ఇప్పుడు పంచడానికి వెళ్తున్నారు ఊర్లోనే.
పదండి.
ఫ్రెండ్స్ ఇప్పుడే Karthika pournami పూజ అయిపోయింది, వ్రతం చదివడం అన్నీ అయిపోయింది. ప్రజెంట్ మా ఊర్లో ఉండే రామాలయం టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ దర్శనం చేసుకొని అప్పుడు చంద్రుడిని చూసి భోజనం చేయాలంట. చంద్రుడు అయితే ఇంకా రాలేదు, ఎక్కడా కూడా చంద్రుడు కనబడకుంటాడు. మనం అందరం కూడా ఉన్నాము లక్కీగా, మొత్తం అందరం ఫ్యామిలీస్ వచ్చాము, మూడు ఫ్యామిలీస్ కూడా ఉన్నాము. హ్యాపీ, చంద్రుడు అయితే కనబడిపోయాడు. వీళ్ళైతే చూస్తారు గాబరా గాబరా పారిపోతాడు ఇంట్లోకి. ఓయ్ ధరణి, ఎందుకు స్పీడ్ పారిపోతున్నావు ఇంట్లోకి? చంద్రుడిని చూసిన ఆనందంలోనా?
నేను పరిగెడుతున్నా.
కాదు, చంద్రుడిని చూసిన ఆనందంలో పారిపోతున్నావా? వెంటనే ఒక పట్టు పట్టాలి ఇప్పుడు. మా ఆవిడైతే పారిపోయింది లోపలికి పూర్తిగా. పద పద, బూరు బూర్లు పోటీ ఉంది ఇప్పుడు.
నీకు ఎదురుగా నేను కూర్చొని ఇదిగోండి బూర్లు నీట్గా పెట్టుకుంది. ఆ ముఖంలో ఆ- ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్, ఆ కళ చూడండి ఎలా వచ్చిందో.
నీకు ఒక ఆకులు వేస్తుందిలే.
మా ఆవిడ చూడండి, మా నవ్య కూడా.
కారం తినకూడదు.
ఈరోజు కారము, ఉప్పు, మజ్జిగ అవేం తినకూడదు అనమాట.
నవ్య చూడండి ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఒకసారి బూర్లో. ఏ మ- మళ్ళీ మా బూర్లు పట్టుకుంది.
భూమి చూస్తారు ఆనందం వస్తుంది కదా.
నిజంగా తినకుండా ఉండడం.